నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రికి మహర్దశ పట్టింది. మంగళగిరి ప్రజల ఆరోగ్య అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయాలని ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా వివిధ రూపాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్న కార్యరూపం దాల్చటం లేదు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నారా లోకేష్ చిరస్మరణీయ విజయం సాధించడం, అలాగే మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించే ప్రక్రియ వేగవంతంగా జరుగుతోంది. ప్రధానంగా ప్రభుత్వ హాస్పిటళ్లను 100 పడకలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో సత్వరమే కార్యరూపం దాల్చేలా మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ సంబంధిత అధికారులకు తగు సూచనలు చేయటం జరిగింది. అలాగే ప్రజారోగ్య వేదిక ప్రతినిధులు డాక్టర్ కేవీఎస్ సాయిప్రసాద్, డాక్టర్ వంశీకృష్ణ మాజేటి, నన్నపనేని నాగేశ్వరరావు తదితరులు ఎన్నికలకు ముందే నారా లోకేష్ను కలిసి ప్రభుత్వ హాస్పిటళ్లను 100 పడకలుగా తీర్చిదిద్దాల్సిన ఆవశ్యకతను వివరించారు. పూర్తి వివరాలు తెలుసుకున్న లోకేష్ సానుకూలతను వ్యక్తం చేసి ఆ మేరకు ఎన్నికల హామీల్లో చేర్చడం జరిగింది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో నారా లోకేష్ ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకలుగా తీర్చిదిద్దేందుకు సత్వరమే చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో ఆగస్టు 23వ తేదీ శుక్రవారం ఉదయం hospital services district coordinator Subrahmanyaraju Mangalagiri ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. ఈ సందర్భంగా hospital superintendent doctor PPG Padmaja, medical officer doctor స్నేహరాజులతో భేటీ అయి పూర్తి వివరాలు సేకరించారు. అలాగే హాస్పిటల్లోని వివిధ విభాగాలను సందర్శించి ఆసాంతం పరిశీలించారు. మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేసే దిశగా కృషి జరుగుతోందని, ఈ మేరకు సత్వరమే చర్యలు చేపడతారని తెలుస్తోంది. 100 పడకల ఆసుపత్రిగా నిర్మాణం చేసేందుకు 47 కోట్ల నిధులు కూడా మంజూరైనట్లు సమాచారం. మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని సత్వరమే అభివృద్ధి దిశగా వడివడిగా అడుగులు పడుతున్న క్రమంలో ఈరోజు హాస్పిటల్ సర్వీసెస్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ రావటం గమనార్హం. ప్రస్తుత పరిస్థితులను బట్టి గమనిస్తే మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకలుగా చేయటం అనేది త్వరలోనే కార్యరూపం దాలుస్తుందని తెలుస్తోంది. Hospital superintendent doctor Padmaja, medical officer doctor Sneharaju, head nurse Ramanakumari, staff nurse Jayajyothi, సిబ్బంది కోటేశ్వరరావు, సికిందర్ పాల్గొన్నారు. Hospital services district coordinator Subrahmanyaraju పరిశీలించి వెళ్లిన అనంతరం hospital superintendent doctor PPG Padmaja Mangalagiri టైమ్స్తో మాట్లాడారు.
నమస్కారం అండి. ఈరోజు మన హాస్పిటల్ని district coordinator hospital services DCHS గారు సుబ్రహ్మణ్యరాజు గారు వచ్చి సందర్శించడం జరిగింది. అంటే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు అంటే ఏపీవీపీకి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు. అయితే మన హాస్పిటల్ డిఎంఈ కంట్రోల్లో ఉంది. సో మన హాస్పిటల్ని అభివృద్ధి చేయడానికి ఇప్పుడు మనం చాలా మన ఎమ్మెల్యే గారు లోకేష్ గారు చాలా ఫాస్ట్ గా దీన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో మన హాస్పిటల్ డిఎంఈ దానిలో ఉన్నదాన్ని డిసిహెచ్ఎస్ అంటే ఏపీవీపీ దానిలోకి మారుస్తున్నారు. దానికి గాను విజిట్ చేయడానికి హాస్పిటల్ విస్తీర్ణం ఎంత ఉంది, ఏంటి, అసలు ఇది మనకి చెయ్యొచ్చా చేయకూడదా అనేది తెలుసుకోవడం కోసం డాక్టర్ గారు వచ్చారు. ఇప్పుడు మొత్తం చూశారు, దీన్ని పరిశీలన చేశారు. గతంలో మన హాస్పిటల్కి only OP services, family planning services ఇవి మాత్రం, డెలివరీస్ ఇవి మాత్రమే ఉండేవి. ఇప్పుడు వచ్చేటువంటి హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్ గా కన్వర్ట్ చేయడానికి ఈ కార్యక్రమం చేస్తున్నారు. దానిలో అన్ని స్పెషాలిటీస్ అంటే గైనిక్ సర్వీసెస్, ఆర్థోపెడిక్ సర్వీస్, తర్వాత general surgery, ophthalmology, ENT, dermatology, all services ఇందులోకి రావడం జరుగుతుంది. సో చుట్టుపక్కల గ్రామాలు ఉన్నటువంటి మన నూతక్కి, తాడేపల్లి, తుళ్ళూరు, కాకాని ఇవన్నీ ఏరియాస్ అన్నిటి నుంచి కూడా మనకి పేషెంట్లు వీళ్ళకి అందుబాటులో ఈ సర్వీసెస్ అన్ని రావడానికి మన ఎమ్మెల్యే గారు చాలా ఫాస్ట్ గా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి త్వరితగతిని దీని కొరకు గతంలో అయితే మనకి ఓన్లీ ఎంసీహెచ్ సర్వీసెస్ కింద 12 క్రోర్స్ శాంక్షన్ అయితే ఇప్పుడు మనకి 47 క్రోర్స్ శాంక్షన్ అయింది. దానికి గాను ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కి, ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కి అంతటికి అన్ని సర్వీసెస్ అవైలబుల్ గా చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. సో వారికి మన హాస్పిటల్ తరపున మరి చాలా మనం ధన్యవాదాలు తెలుపుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ మరి వీళ్ళందరూ వచ్చి ఈ హాస్పిటల్ని ఎలా డెవలప్ చేయాలి, వాళ్ళు ఎలా టేకప్ చేసుకోవాలి అనేది పరిశీలన చేసుకొని ఈ రోజు రిపోర్ట్ రాసి పంపించడం జరుగుతుంది. తర్వాతది మరి మన ఎమ్మెల్యే గారు ఫాలో అప్ చేసి దీన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారు.